WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, 29 గురువారము భీష్మ ఏకాదశి రాబోతుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ఉపవాసం కూడా ఏ విధంగా ఉండాలి?
తప్పనిసరిగా భీష్మ పితామహుడు, భారతం మొత్తం కూడాను పితామహుడు అనేటువంటి పిలుపు ఎవరన్నా ఉంది అంటే భీష్ముడినే పిలుస్తారు. అందరికీ పితామహుడే ఆయన భీష్ముడు. ఆయనకున్నటువంటి శౌర్యం, ధైర్యం, స్థైర్యం భారతంలో ఆయన తర్వాత ఇంకే క్యారెక్టర్ అయినా, ఏ పర్సన్ అయినా, కర్ణుడు కావచ్చు, భీముడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఆయన ఆలోచన విధానం, ఆయన రాజ్య పరిపాలన తత్వం, ఆయనకున్న స్థైర్యం, ధైర్యం, ఐడియాలజీ సూపర్ నాన్న.
ఐడియాలజీ
ఎంత గొప్పగా ఆలోచించగలుగుతాడు.
అవును.
అలాంటి మహానుభావుడు భీష్ముడు. నిజంగా మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి అంటాను నాన్న. ఈ భీష్మ ఏకాదశి అనేటువంటిది కూడా ఎందుకు వస్తుంది అంటే, ముఖ్యంగా భీష్ముడు యుద్ధంలో, అది కూడా ఒక ధర్మం చూడండి, శ్రీకృష్ణ భగవానుడికి చెప్పకుండానే చెప్తాడు, నన్ను ఎవరు చంపజాలరు, నన్ను చంపేది ఎవరు అంటే శిఖండి చేతిలో మాత్రమే నేను, అది కూడా ఏంటి, ఆయుధాలని వదిలేస్తాను అని చెప్తాడు అంతే. అర్థమైందా? ఆయన ఓడిపోవడం కాదు, ఆయుధాన్ని వదిలేస్తాడు శిఖండిని చూసిన రోజున, అంతేకాని ఆ సంగతి ఆయనంతటా ఆయనే చెప్పుకుంటాడు కదా శ్రీకృష్ణ భగవానుడికి. శ్రీకృష్ణ భగవానుడు ఏం చేస్తాడు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి, ధర్మరాజు వీళ్ళ దగ్గరికి వెళ్ళి, పాండవుల దగ్గరికి శిఖండిని తీసుకొని వస్తేనే ఆయన ఆయుధాలను వదిలేస్తాడు, ఆయన ఉన్నంతసేపు మనం యుద్ధంలో గెలవడం కల్లా అని చెప్పేస్తాడు ఆయన శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు శిఖండిని తీసుకుని వస్తే అప్పుడు ఈయన మొత్తం ఆయుధాలు మొత్తం వదిలేయటం, వైరాగ్యం అంటారు, ఆయుధ వైరాగ్యం, మొత్తం ఆయుధాలు మొత్తం వదిలేయటం. అప్పుడు వేసినటువంటి బాణం ఏదైతే ఉంటుందో ఆయనకి తగలటం, దానివల్ల ఆయన చనిపోరు. కేవలం అంపశయ్య మీద దక్షిణాయనంలో యుద్ధం జరుగుతుంది నాన్న. దక్షిణాయనంలో జరిగినటువంటి యుద్ధం ఇక్కడ మరి ఎంతవరకు ఉండాలి? ఈయన ఉత్తరాయణంలోనే చనిపోవాలి. ఉత్తరాయణం అంటే మనకి దాదాపు సంక్రాంతి దాటితేనే వస్తుంది మనకి కదా. అప్పుడు ఈ సంక్రాంతి దాటిన తర్వాత వచ్చినటువంటి రోజుల్లో మంచి రోజు ఏది? మళ్ళీ ఏకాదశి అని ఎంచుకొని ఇది ఫిక్స్ చేసింది. ఇది ఓ మాట చెప్పాలంటే ఆయనంతలో ఆయన ఫిక్స్ చేసుకున్నది. అంపశయ్య అంటే అంబుల శయ్య, అంబులు అంటే బాణాలు, బాణాలతో ఒక బెడ్, శయ్యము అంటే బెడ్, బెడ్ తయారు చేసి దాని మీద పడుకోబెట్టారు ఆయన భీష్ముడిని. ఎప్పుడు? దక్షిణాయనంలో జరిగిన యుద్ధాన్ని ఆ రోజు నుంచి ఆయన అంతవరకు ఉండి శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి గీత, అలాగే విష్ణు సహస్రనామం ఇవన్నీ కూడా చదువుతూ ఉంటే అది వింటూ మాఘశుద్ధ ఏకాదశి రోజున ఆయన ప్రాణం విడిచారు. ఉత్తరాయణం వచ్చిన తర్వాత ప్రాణం విడిచారు. ఇక్కడ ఇంకోటి కూడా నాన్న, భీష్మ ఏకాదశి రోజున విష్ణు, ఇప్పుడు అంతవరకు విష్ణు సహస్రనామం, భగవద్గీత ఇవన్నీ పారాయణ చెబుతూ ఉన్నారు కదా. ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళకి చాలామందికి ఉండేటువంటి డౌట్ ఏంటంటే, అప్పట్లో టేప్ రికార్డర్లు లేవు, రికార్డింగ్ లేవు, సెల్ ఫోన్లు లేవు. మరి అప్పుడు చెప్పిన విష్ణు సహస్రనామం కావచ్చు, లేదంటే భగవద్గీత కావచ్చు, ఇప్పటి జనాలకి దాకా ఎట్లా అందింది అనేటువంటిది ఒక పెద్ద సమస్య ఉంటుంది నాన్న. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాట, నకులుడికి ఒకసారి వింటే జీవితంలో మర్చిపోట ఆయన, ఒకసారి విన్నది మర్చిపోడు ఆయన. అందుకని చెప్పి ఆయన్ని అక్కడ నిల్చోబెట్టి ఇదంతా కూడా చెప్పడం జరిగింది. ఆయన మైండ్లో రికార్డ్ అయింది, అది వ్రాతపూర్వకంగా ఇప్పటిదాకా మనకి పరంపరగా పరంపరగా వస్తూ ఉన్నది.
ఓ అవును,
ఆ సంగతి ఎవరికి తెలియదు. నకులుడికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఒకసారి వింటే మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, బయటికి పోదు అది.
మర్చిపోరు.
అందుకని శ్రీకృష్ణ భగవాను కూడా సామాన్యంగా ఆలోచించరా, నకులుడిని అక్కడ నిల్చోబెట్టి మరీ విష్ణు సహస్రనామం చెప్పాడు. కాబట్టి ఈ విధంగా మనకి ఇది వస్తూ ఉన్నది, పరంపరగా వస్తూ మన చేతిగా మందాక వస్తుంది.
అవును, అందుబాటులో. అవును.
తరతరాలు వెళ్ళినా, యుగాలు మారినా, తరాలు మారినా ఇప్పటికి మనం చదువుకుంటూ ఉండగలుగుతున్నాం. వ్రాత ప్రతిలో మనకు దొరుకుతున్నాయంటే అప్పటి ఆయన అనుగ్రహం కాబట్టి.
అవును.
ఈ భీష్మ ఏకాదశి రోజున ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి అనేటువంటిది అంటే, ఇప్పుడు మనకి సంక్రాంతికి, అమావాస్యకి, అలాగే పెద్దల అమావాస్యకి, ఇట్లాంటి రోజుల్లో మనం పితృతర్పణం వదులుతూ ఉంటాం. భీష్మ ఏకాదశి రోజున కూడా పితృతర్పణం తప్పనిసరిగా వదలవలసిందే. ఆ రోజున పితృతర్పణం నువ్వులతో నీళ్లు వదులుతూ పితృదేవతలకు ఎవరైతే తర్పణం వదులుతారో తప్పనిసరిగా ఉత్తరాయణంలో చనిపోయినటువంటి ప్రాణం వదిలినటువంటి భీష్మ పితామహుడికి ఏ రకమైనటువంటి యోగం అందిందో, ఎలాంటి లోకాలలో నివాసం కలిగిందో అలాంటి లోకం మన పితృదేవతలు కూడా కలుగుతుంది. కాబట్టి ఆ రోజున పితృతర్పణం తప్పనిసరిగా చేయాలని చెప్పి శాస్త్రం చెప్తుంది. పితృతర్పణం అనేటువంటిది ప్రతిసారి చేయాలి, కానీ భీష్మ ఏకాదశి, మహాళయ అమావాస్య, సంక్రాంతి ఇట్లాంటి పర్వదినాల్లో తప్పనిసరిగా చేయాలి నాన్న. నాకు నిజంగా మొన్న మధ్య ఒక ఆయన వచ్చారు, మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు ఒక ఆయన, ఆయన పేరు కూడా బాలకృష్ణ గారు, మీరే పంపించారు. నాకు గొప్పగా నచ్చింది ఏంటంటే ఆయన, స్వామి మీకు కొన్ని దోషాలు ఇట్లా ఉన్నాయి అంటే, నిజమే స్వామి, నాకు మీరు చెప్పిన వీడియోనే చూశాను నేను, చెప్పినప్పటి నుంచి ప్రతి అమావాస్య మా పితృదేవతలకి పితృతర్పణం వదులుతున్నానని చెప్పాడు. నిజంగా నాన్న, మనం ఎన్ని వీడియోలు చేసినప్పుడు ఒక్కళ్ళు ఇట్లా చేస్తున్నందుకు నాకు ఆత్మసంతృప్తిగా ఉంది నాన్న.
గెలిచేసాం. చాలు,
సార్ గెలిచామనుకుంటాం అంతే, ఒక్కళ్ళు చేస్తున్నారు సార్ అని నేను నిజంగా స్టన్ అయిపోయాను, షాక్ అయిపోయాను ఆయన చూసి.
గెలిచాం.
నిజమా స్వామి అన్న? నిజమండి, ప్రతి నెల ఒక పంతులు గారిని పిలుచుకుంటాను నేను, ఆయనే వస్తుంటారు, ఆయనే నాకు తర్పణం వదిలిస్తుంటారు. మా నాన్నగారికి, మా తాతగారికి, వీళ్ళందరికీ పితృతర్పణం చేస్తాము. దాంట్లో కొన్ని కొన్ని రోజులు మీరు ముఖ్యమైన రోజులు చెప్పారు, 6 రోజుల్లో కూడా తప్పనిసరిగా పితృతర్పణం చేస్తున్నాను. ఇది నేను నా కొడుకులకి ఇవ్వబోయేటువంటి ఒక మంచి అవకాశంగా, మంచి విద్యగా అనుకుంటున్నాను, నేర్పించే విద్యగా అనుకుంటున్నాను. అది మీ వీడియో చూసిన తర్వాత మొదలుపెట్టానని చెప్పి చెప్పారు ఆయన. నిజంగానే అనుకున్నా చాలు, మనం ఇన్ని వీడియోల్లో ఒక్కళ్ళైనా ఈ విధానంలోకి మార్చగలిగాం, చాలరా బాబు మనం గెలిచామనుకున్నా నిజంగానే.
అవును.
అదే కదా కావాల్సింది. నాన్న
లేదు గురుగారు, మీరు చెప్పిన చాలా మంది ప్రతి ఒక్కరూ ఫాలో అవుతున్నారు నిజంగా.
చేస్తున్నారు చాలా.
అందులో మనం నిజంగా అవును
ఇప్పుడు మన దగ్గరకు వస్తుంటారు కదా మాట్లాడడానికి, మనం ఏ వీడియోలో ఏం చెప్పామో వాళ్ళు చెబుతుంటారు మళ్ళీ మనకి
చెప్తుంటారు. మళ్ళీ మా ఫ్యామిలీలో జరుగుతుంది ఆయనకి ఎలా తెలుస్తుందండి, సేమ్ చూసినట్టే మాట్లాడుతున్నారు, మన అనుకున్నట్టు ఇలా ఎంతో మంది చెప్తున్నారు గురుగారు.
నిజంగా వాళ్ళు ఇందాక కూడా ఆయన విజయవాడ నుంచి వచ్చిన ఆయన ఈ వీడియోలో మీరు చెప్పారు, ఈ వీడియోలో ఇది చెప్పారు అంటే మనం ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాం ఒక అంశం మీద, లేదంటే ఒకే పండగ మళ్ళీ మరలా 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 వస్తూ ఉంటుంది, ప్రతి సంవత్సరం వస్తుంటుంది, చేస్తూ ఉంటాం.
చెప్పారు, చేస్తూ ఉంటాం. అవును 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 అవును
కానీ మనం చెప్పిన వీడియోలు ఎప్పుడు ఏం చెప్పామో వాళ్ళు చెబుతుంటే ఇంకేం చెప్పాలి నాన్న అంటే వాళ్ళ మైండ్ ఎంత చక్కగా, వీళ్ళు కూడా ఒక నకులుడితో సమానమే, వీళ్ళ మైండ్లో కూడా రికార్డ్ అయిపోతుంది ఆల్రెడీ మనం చెబుతున్నవన్నీ కూడా.
అవును <laughs> అవును, అంతే కదా. అవును అవును అవును,
నిజంగా అది కావాలి నాన్న.
అది కావాలి.
మనం చెప్పింది విని వదిలేయకుండా దాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు చూసారా, అది ఒక్కటి రాబోయేటువంటి తరాలు కూడా ఇదే రకమైనటువంటి సంప్రదాయం కనుక వీళ్ళు అందించగలిగితే, వాళ్ళు కూడా అందిపుచ్చుకోగలిగితే తప్పనిసరిగా అంతకు మించి మన జీవితాలకి ఇంకొక పరమార్థం వద్దు, ఇది ఒక్కటి చాలు.
అవును.
మనం పుట్టినందుకు, మనం వీడియోలు చేస్తున్నందుకు ఈ ఒక్క పరమార్థంతో చాలు నాన్న, మన జీవితం ధన్యమైపోయినట్టు తప్పనిసరిగా. కాబట్టి పితృతర్పణం చేయండి భీష్మ ఏకాదశి రోజున. ఆ ఏకాదశి రోజు కాబట్టి పితృతర్పణం చేసిన రోజున తప్పనిసరిగా ఆ ఒక్క ఏకాదశి రోజున మనం భోజనం చేసినా తప్పులేదు. పితృతర్పణం చేసిన తర్వాత భోజనం చేయకుండా ఉండకూడదు, పితృశేషం అంటాం. కాబట్టి తప్పనిసరిగా తినాలి, భోజనం చేయాలి, దాంట్లో తప్పు లేదు. తర్పణం వదలలేకపోతున్నాము, కనీసం పితృదేవతకు నమస్కారం చేసుకోండి, ఉపవాసం చేయండి తప్పనిసరిగా. ద్వాదశి రోజున భోజనం చేయండి. మాఘశుద్ధ ఏకాదశి నుంచి మాఘశుద్ధ పౌర్ణమి వరకు చాలా విశేషమైనటువంటి 5 రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు నాన్న, ప్రతిరోజు కూడా.
రోజు.
అలాంటిది భీష్మ ఏకాదశి నిజంగా నాకు చాలా ఇష్టమైనటువంటి రోజు. దేనికంటే మా పిన్ని గారి అబ్బాయి భీష్మ ఏకాదశి రోజున పుట్టాడు. నిజంగానే మరి ఆ లక్షణాలు ఉంటాయేమో తెలియదు, మా వాడు పెళ్లి చేసుకోవాలా. మా అన్నయ్య నాకంటే నెల రోజులు పెద్ద, తర్వాత నెల రోజుల తర్వాత నేను, నా తర్వాత నెల రోజుల తర్వాత ఇంకో పిన్ని కొడుకు, ముగ్గురం 3 నెలల్లో కరెక్ట్గా ఆ ఏకాదశి ఏకాదశి తిథిలో పుట్టామన్నమాట. కరెక్ట్గా 3 నెలలు, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో పుట్టేశాం ముగ్గురం. ఆ భీష్మ ఏకాదశి ఆ లక్షణాలు వస్తాయేమో తెలియదు కానీ మా వాడు పెళ్లి చేసుకోవాలి, వివాహం చేసుకోని అన్నాడు ఒకటి. అలాగే నాకు గుంటూరులో నేను దేవాలయంలో చేశాను, సత్యనారాయణ స్వామి దేవస్థానం. ఆ దేవస్థానంలో భీష్మ ఏకాదశి దగ్గర నుంచి పౌర్ణమి వరకు కళ్యాణోత్సవాలు జరుగుతాయి. అంతేకాకుండా మా చిన్నప్పుడు భీష్మ ఏకాదశి అంటే గుంటూరు జిల్లా సత్తెనపల్లి అనేటువంటి ఒక మండలంలో ఫిరోజ్ మహర్షి అని చెప్పి ఒక ఆయన ఉంటారు. ఇప్పుడు లేరు ఆయన, ఎన్నో సంవత్సరాల క్రితం. ఆయన జయంతి చేస్తారు, ఆరాధన ఉత్సవాలు చేస్తారు ఆ రోజున. మా చిన్నప్పుడు ఏంటంటే ఒక సినిమా, ఒక టికెట్కి 2 సినిమాలు వెళ్ళటం, చుట్టూ కోలాటాలు, భజనలు ఇవన్నీ జరుగుతుండేవి. అప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి నాకు అంటే మా నాన్నగారు చనిపోక ముందు నుంచి నాకు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉన్నప్పటి నుంచే ఈ భీష్మ ఏకాదశికి ఒక రకమైనటువంటి ఒక రిలేషను, ఆ రిలేషను చివరికి నేను గుళ్ళు వచ్చేసినటువంటి 11 సంవత్సరాలు గుంటూరులో అదే భీష్మ ఏకాదశి దగ్గర నుంచి చక్కగా కళ్యాణోత్సవాలు జరిగేవి. ఇప్పుడు కూడా మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాం ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా.
అవును, ఇందాక కూడా మాట్లాడుకున్నాం మనం టెంపుల్ గురించి.
అంటే ఒక రిలేషన్ అనేటువంటిది ఇందాక కూడా ఒక బాండింగ్, ఇందాక కూడా మనం ఆ గుడి గురించి మాట్లాడుకున్నాం.
అవును అవును,
బాండింగ్ అనేది ఉంటుంది కదా, అది ఏదో ఒక విధంగా ఎక్కడ చోట కనెక్ట్ అవుతుంది నాన్న.
కనెక్ట్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
ఈ తప్పనిసరిగా భీష్మ ఏకాదశి రోజున పితృతర్పణం చేయండి, పితృదేవతల ఆరాధన చేయండి, లేదా ఉపవాసం చేయండి. తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఆ శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆరాధన చేయొచ్చు ఆ రోజున. దేనికంటే భీష్ముడు భారతంలో ఎవరికైనా నమస్కారం చేశాడంటే శ్రీకృష్ణ భగవానుడికి ఒక్కడికే. కాబట్టి భీష్మ ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు కూడా పూజ చేయొచ్చు, లేదా శ్రీకృష్ణుడికి ఆరాధన చేయొచ్చు, నామస్మరణ చేయొచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇప్పుడు నాకు ఇంకొకళ్ళంటే ఇష్టం అంటే వాళ్ళ పేరు తలిచినప్పుడు నేను ఆనందపడతాను కదా. భీష్ముడు కూడా భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే కృష్ణనామస్మరణ చేస్తారో భీష్ముడు కూడా ప్రీతిపాత్రులు అవుతారు. తప్పనిసరిగా మన పితృదేవతలు తప్పనిసరిగా ఉన్నత లోకాలు చెందడానికి అవకాశం కలుగుతుంది.
నిజంగా ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, కొంతవరకు చెప్పుకున్నాం అంతే.
తప్పేనా? అంతే
ఖచ్చితంగా ఈ రోజునైతే అందరూ ఇలా వినియోగించుకుంటే సరిపోతుంది.
అంతే.
జయ శ్రీరామ్ గురు.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.